నమస్తే హైదరాబాద్ లో ఉన్నటువంటి కార్యకర్తలందరికీ కూడా ముఖ్యంగా హైదరాబాద్ సెంట్రల్ మహంకాళి గొల్కొండ భాగ్యనగర్ జిల్లా కార్యకర్తలు అదేవిధంగా హైదరాబాద్ రంగారెడ్డి అర్బన్ మేడ్చల్ అర్బన్ కార్యకర్తలు మరి రంగారెడ్డి రూరల్ లో మహేశ్వరంలో కొంత భాగం ఉన్నటువంటి అభినందిస్తున్నాను ఒక్క రోజులోనే మనం కార్యక్రమం రూపొందించినాము సెక్రటరీ ముట్టడి వేలాది మంది కార్యకర్తలు ఈ రోజు పాల్గొన్నారు డిఫరెంట్ ప్లేసెస్ నుంచి రావడము సెక్రటరీ ముట్టడి చేయడం ప్రయత్నం చేయడము పోలీసులు ఆపలేక అరెస్ట్ చేసి చేసి మన హైదరాబాద్ రాష్ట్ర వ్యాప్తంగా అరెస్ట్ చేసి ఈ రోజు నిజంగా ఒక మంచి సక్సెస్ ఈ కార్యకర్తల కృషి కార్యకర్తల కార్పొరేటర్ కూడా కలిసి జిల్లా అధ్యక్షులందరూ కలిసి జిల్లాలో ఉన్న నాయకులందరూ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని వారు ప్రయత్నం చేశారు ప్రత్యేకమైన అభినందన చెప్తాను ఇదే విధంగా దానున్న ఒక కార్యక్రమాల్లో కూడా ఇదే ఉత్సాహంతో మనం అందరం పాల్గొందాం భారతీయ జనతా పార్టీని తెలంగాణలో మనం బలపరుతున్నాం అని చెప్పేసి సంగర్భాన్ని తీసుకుంది